ప్రజలందరూ బాగుండాలి. Start journey with smile. Be happy.
పట్టణంలోని రామలింగేశ్వర స్వామి ఆలయం సమీపంలో వెలిసి ఉన్న వల్లి దేవసేన సమేత షణ్ముగ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థానంలో ఆడి కృత్తిక మహోత్సవ ఆహ్వాన పత్రిక వాల్ పోస్టర్లను సుమన్ ప్రజా దంత వైద్యశాల వైద్యులు చల్లా సుమన్ ఆధ్వర్యంలో ప్రారంభమైంది. ఈ కార్యక్రమం ఆలయ నిర్వాహకులు కుసుమ రమేష్ ఆధ్వర్యంలో జరిగింది.
ఈ
కార్యక్రమానికి సభా అధ్యక్షులుగా బాలయ్య, ముఖ్య అతిథిగా తోట కృష్ణయ్యలు పాల్గొన్నారు.
ఆలయంలో
ప్రముఖులను శాల్వా కప్పి సన్మానించారు. ఈ కార్యక్రమంలో నాయకులు బీరం రాజేశ్వరరావు, గొల్లగుంట వెంకటముని, తొంతు గోపి, పురుషోత్తం, గొల్లగుంట రాముతో పాటు పలువురు ఉన్నారు.
తస్మాన్ ఝాతా ఝావయః యత్పురుషం వ్యదదుః తదిదావ్యం
కాలము చాలా దుర్మార్గంగాను దుష్ట దుష్ట చాలా ఆ పాపానికి పరిహారాన్ని భగవంతుడు మనకి ఏమి ఇచ్చాడు?
సందర్భే శ్రీ సకల దేవత కరుణా జీవ శరదాం శతం మాంగళ్యధారణ మహో హరోహర హరోహర. ఓం మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా ధారణ ముహూర్తో సుముహూర్తోస్తు. సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంత ఆనుకూల్యతా ఫల సిద్ధిరస్తు. హరోహర హరోహర హరోహర.
తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం సభూమిం విశ్వతో వృత్వా అత్యతిష్ట దశాంగులం పురుష ఏవేదగుం సర్వం యద్భూతం యచ్చ భవ్యం ఉతామృతత్వశేషానాం యదన్నేన తిరోహతి ఏతావో నస్యో మహిమామతో జాయాగుస్య పురుషః పాదోస్య విశ్వా భూతాని త్రి.
అలాగనే కాలజ్ఞానం రాసినటువంటి బ్రహ్మంగారు కూడా చెప్పారు. ఆయన చెప్పినట్టుగానే ఎన్నో ఏడు వందల ఏడు వందల ఒకటి వేల పదహారు.
ప్రపంచం యావత్ ప్రపంచము దాన్ని చూసి ఉలిక్కిపడి మళ్ళా మనం తేరుకోగలిగాం. ఎందుకు తేరుకోగలిగామంటే ఎక్కడో హిమాలయాల్లో ఉన్నటువంటి హిమాలయాల్లో మహాత్ములైతేనేమి, కాశీపట్నంలో ఉన్నటువంటి మహాత్ములైతేనేమి, ఇంకా పరిపరి విధాల అవధూతలైతేనేమి, మహాత్ములు, సద్గురువులు వీళ్ళందరూ అనేక మంది వారు నిత్యము చేసేటువంటి పూజా ఫలితాల వల్లే మనం తేరుకోగలం. ముఖ్యంగా యావత్ ప్రపంచం వణికినా మన భారతదేశం మాత్రం నిశ్చింతగా ఉండింది. యావత్ భారతదేశం కూడా నిశ్చింతగా ఉంటూ ప్రపంచానికే మనం ముందు అందించగలిగాం. ఇదంతా మహాత్ముల యొక్క దైవం యొక్క లీల. ఈ లీలలు ఇలాగ జరగకుండా అన్నా మనలో మార్పు రావటంలా దుర్మార్గత్వం పెరిగిపోయింది, భక్తి పెరిగిందే కానీ నిజమైనటువంటి ధర్మం ఏంటి, ఆ ధర్మ ప్రకారం మనం పోతే మనం ధర్మం ఎలా రక్షిస్తుంది అని చెప్పి తిరుమలకి గాను గొప్పగాను జరుగుతుంది. బయట నుంచి కూడా కార్యక్రమాలు చేసేటువంటి వారు వస్తున్నారు. కాబట్టి దయించి మీరు కూడా ఇక్కడ నూట ఒక్క రూపాయి చెల్లించి మీ గోత్రనామాలతో స్కందుని దివ్య కలశాన్ని చేపూని పచ్చటి వస్త్రాన్ని ధరించి మగవాళ్ళైనా ఆడవాళ్ళైనా, మగవాళ్ళైతే పంచెను, ఆడవాళ్ళైతే చీరను ధరించి ఆ చీర కట్టడం చేతగాని మన విద్యావంతులు కొంతమంది ఆ పచ్చడి డ్రెస్ని వేసి ఈ కలశాన్ని చేపుని మీరు నాలుగిది తిరగలిగితే మీ కష్టాలు పోతాయి. దీని యొక్క గొప్పతనం, ఈ స్కందుని యొక్క ఈ సుబ్రహ్మణ్య స్వామి గొప్పతనం అదే. కాబట్టి ఆయన మనకు అన్ని ఇచ్చేందుకు సంసిద్ధంగా ఉన్నాం. తీసుకోవటానికి మనం మన సంసిద్ధత వ్యక్తం చేయటం లేదు. కాబట్టి వ్యక్తం చేయాలంటే మన ధర్మ మార్గంలో నడవాలి. ధర్మ మార్గంలో నడవండి, ఆయన యాచించండి, ఆయన అన్ని ఇచ్చేదానికి సిద్ధంగా ఉన్నాడు. దయించి మళ్ళీ ఇది ఒకసారి చెప్తున్నా, ఇప్పుడు కాసేపట్లో ఇది ఈ సెకండ్లో ఈ యొక్క కార్యక్రమం ఈ ఆవిష్కరణ జరుగుతుంది.